ఇష్టం. మీడియా మిత్రులకు నమస్కారం. ముందుగా తెలంగాణ రాష్ట్రంలో మరి యొక్క బీసీల యొక్క చైతన్యాన్ని చాటినటువంటి మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా అగ్రవర్ణాలు వర్సెస్ బీసీగా మరి మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల్లో మరి ఏదైతే మా రాష్ట్ర అధ్యక్షులు తీన్మార్ మల్లన్న గారు మాట్లాడినటువంటి మాటల్ని మరి ప్రజలు ఏ విధంగా ఫాలో అయినరో ఈ రాష్ట్రంలో వచ్చిన తీర్పులను చూస్తే తెలుస్తూ ఉంది. ఎక్కడైనా బీసీలు పోటీ చేసిన కాడ జనరల్ స్థానాల్లో అగ్రవర్ణాలు పోటీకి రావాలంటే భయపడే విధంగా మరి వాళ్ళ తయారైనటువంటి సమాజానికి మా రాజ్యాధికార పార్టీ పక్షాన ఇదే చైతన్యాన్ని రాబోయే ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు, మరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఏదైతే కళ్ళు కంటున్నామో ఈ రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం రావాలనే దిశగా మరి అడుగులు పడుతున్నాయనటానికి సంకేతంగా భావిస్తూ కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని మోసం చేసినటువంటి పార్టీకి బుద్ధి చెప్తూ ఇవాళ బీసీలందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు కలుపుకొని ఇవాళ సగానికి పైన సీట్లు జనరల్ స్థానాల్లో గెలిచినటువంటి చరిత్ర తిరగరాసినటువంటి ఎనభై ఏళ్ళ తర్వాత ఈ తెలంగాణలో ఉండబడినటువంటి మైనార్టీ వర్గాలు అనేటటువంటి సందేహం లేదు. మరి మా రాజ్యం త్వరలోనే ఈ మెజార్టీ ప్రజలు కోరుకుంటున్నట్టుగా సిద్ధిస్తుందని తెలియజేస్తూ, ముఖ్యంగా గత నెల రోజుల నుండి సూర్యాపేట జిల్లాలో మరి ఒక కర్ల రాజేష్ యొక్క లాకప్ డెత్ విషయంలో అనేక రకాల పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. మరి మందకృష్ణ మాదిగ గారు కర్ల రాజేష్ మృతి పైన చేస్తున్నటువంటి పోరాటానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ పక్షాన మేము సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక దళిత బిడ్డ చిలుకూరు పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్ అయితే నెల రోజులు గడుస్తున్నప్పటికీ విచారణలో ఆలస్యం జరగటంతో పాటు మరి ఏదైతే నిందితుల మీద కంప్లైంట్ ఇచ్చినటువంటి సందర్భంలో కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి నిర్లక్ష్యాన్ని మరి సమాజం అంతా గమనిస్తుందనేటటువంటి వాస్తవాన్ని కూడా ఈ మీడియా ద్వారా మా సమాజానికి గుర్తు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి రెండు నియోజకవర్గాల్లో నాకు మా కుటుంబానికి పిల్లలు లేరు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలే మా బిడ్డలని సంబోధించే ఎన్నికల్లో మరి వాళ్ళ ఈ మెజార్టీ వర్గాల యొక్క ఓట్లను దండుకొని అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు మరి నేటికి నెల రోజులు దాటిపోయినప్పటికీ కనీసం దళిత బిడ్డ కుటుంబాన్ని పరామర్శకు కూడా వెళ్ళకపోవడం ఈ వర్గాల మీద ఈ ఆధిపత్య కులాల యొక్క వైఖరిని ఈ సమాజం నిశితంగా గమనిస్తుందనేటటువంటి వాస్తవాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఏదైతే ఆ యొక్క లాకప్ డెత్కి సంబంధించినటువంటి విషయంలో పాల్గొన్నటువంటి ఎస్సీలని, బీసీలని, ఓసీలు ఎవరు అనేది లేకుండా, తేడా లేకుండా, కులాలతో సంబంధం లేకుండా ఇచ్చిన దరఖాస్తులో మరి ఆ వర్గాలు చేసినటువంటి తీరు చూస్తే ఈ బీసీ వర్గాలని అపహాస్యం చేసినట్టుగా భావిస్తూ ఉన్నాం. చిలుకూరు ఎస్ఐ ఒక రెడ్డి కావడంతోనే ఇవాళ ఎస్ఐని అటాచ్ చేసి మరి అందులో కూడా వాళ్ళ వైఖరిని కనపరిచారు. పర్యవేక్ష అధికారినేమో సస్పెండ్ చేసిర్రు. బాధ్యుడైనటువంటి ఎస్ఐ రెడ్డి కావడంతో ఇవాళ అటాచ్తోని సరిపెట్టుకున్నారంటే ఇంత చైతన్యమైనటువంటి మా బీసీ బిడ్డల చైతన్యాన్ని ప్రదర్శిస్తున్నప్పటికీ కూడా ఈ అగ్రవర్ణాలు మరి గుర్తించకపోవటమా, మరి ఈ వర్గాల మీద ఉన్నటువంటి నిర్లక్ష్యమా? మరి దీనికి సమాజం ఇవాళ అలర్ట్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ జిల్లాలో మరి తొమ్మిది జనరల్ స్థానాల్లో ఎనిమిది మందిని చట్టసభలోకి పంపినటువంటి మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల యొక్క బతుకులని మరి ఈ రకమైనటువంటి అపహాస్యం అపహాస్యం చేయడమే కాకుండా లాకప్ డెత్ విషయంలో ఈరోజు వరకు కూడా విచారణ పూర్తి విచారణ చేయకపోవడం తీవ్రంగా వ్యతిరేకిస్తూ, ఏదైతే మా దళితుల పక్షపాతి దళితుల రిజర్వేషన్ల కోసం అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేసి ఇక్కడ ఉండబడినటువంటి దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీలందరూ కూడా చైతన్యవంతులై రాజ్యాధికారంలో వాటా కావాలని, వాటా పొందాలని తలంపుతో పనిచేస్తున్నటువంటి అన్న మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఎమ్మార్పీఎస్ ఈ కర్ల రాజేష్ లాకప్ డెత్ విషయంలో ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా ఈ నల్లగొండ జిల్లా వ్యాప్తంగా మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ వాళ్ళతో కలిసి ఆ పోరాటాన్ని కొనసాగిస్తుందని ఈ వేదిక ద్వారా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అందుకని మిత్రులారా, ఇప్పటికైనా మనం ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం, కనీసం దళితుల ఓట్లు ఆ నియోజకవర్గంలో మినిమం నలభై వేలు నలభై వేలు పైచిలుకుంటాయి. మరి అందరూ నా బిడ్డలను భావించినటువంటి వీళ్ళు అదే ఒక అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి లాకప్ డెత్ జరిగితే ఏం జరిగేది? ఇవాళ దళిత బిడ్డ కాబట్టే కదా. కాబట్టి ఏదైతే ఈ సర్పంచ్ ఎన్నికల్లో చాటినటువంటి సత్తా ఉత్తేజాన్ని ఇంకా మున్ముందుకు తీసుకుని పోయి ఎక్కడైనా మనకు పోటీ ఈ పార్టీలతోని కాదు, అగ్రవర్ణాలు వర్సెస్ ఎస్సీ ఎస్టీ బీసీలు. ఇవాళ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మహా మహా మొనగాళ్ళం అనుకున్నటువంటి ఈ అనేక సంవత్సరాల నుండి అధికారాన్ని అడ్డం పెట్టుకొని మా ప్రజల్ని బానిసలుగా చూస్తున్నటువంటి మేము మొనగాళ్ళం అనుకున్నటువంటి దొరల్ని చిన్న చిన్న లేగదూడలతోని బోల్తా కొట్టించినటువంటి చరిత్ర సూర్యాపేట నియోజకవర్గంలో ఉంది. ఇవాళ ఓ కేసారం కావచ్చు, ఓ తాళ్ళ కాంపాడు కావచ్చు, ఓ బాలెంలో కావచ్చు, ఓ సూలిపేట కావచ్చు, రామచంద్రపురం కావచ్చు, మేము ముఖ్యంగా నెమ్మికల్లు లాంటి పెద్ద గ్రామ పంచాయతీలు కావచ్చు, ఇవాళ అనేక చోట్ల రెడ్డి వర్సెస్ బీసీగా నడిచి ఆ ఎలక్షన్ అంతా వన్ సైడ్ జరిగి వెయ్యి ఓట్ల మేయర్తోనే చరిత్ర రాసినటువంటి ఈ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ పక్షాన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఏమాత్రం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి లేదు. రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు పెట్టినా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు పెట్టినా ఈ రాష్ట్రంలో అధికారాన్ని అందుకోబోయే పార్టీ మన పార్టీ. మన కోసం ఎనభై సంవత్సరాల తర్వాత ఆవిర్భవించినటువంటి తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో వచ్చినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనే దానికి ఇవాళ పునాదులు వేసినటువంటి మా బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.